నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల ఆరో తారీఖు మనకి శ్రీరామనవమి వస్తుంది కదా. అయితే శ్రీరామనవమి రోజు ప్రత్యేకంగా పాటించాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
రెమెడీస్ అనేటువంటివి ఉంటవి తల్లి. ఇక్కడ శ్రీరామనవమి అని మీరు అన్నారు కనుక నాకు ఒక విషయం జ్ఞాపకం వచ్చింది.
ఓకే.
వాస్తవానికి ఎక్కడ చూసినా మన యొక్క భగవంతుల పట్ల చులకన భావంతో కొంతమంది పేటరైపోతున్నారు. దానికి సంబంధించి భగవంతుడు వారి భగవంతుడా మన మన భగవంతుడా అనేది ఆ పైన ఉండేటువంటి భగవంతునికే తెలుసు. శిక్ష కూడా అంతే తొందరగా అమలు పరుస్తూ ఉన్నారు.
అవును.
గతంలో కత్తి మహేష్ రామునికి సంబంధించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే అసలు తన ముఖాన్ని కూడా ఎవరు గుర్తుపట్టలేని విధంగా యాక్సిడెంట్కు గురై మరణించినటువంటి దాఖలాలు. ఎవరు మాట్లాడాలి? నిన్న పాస్టరు అతను ఎవరు, ప్రవీణ్ అట, ప్రవీణేనా?
అవును.
తను కూడా అంతకుముందు రామునికి సంబంధించి సీతా అమ్మవారికి సంబంధించినటువంటి విధంగా ఎన్నో మాట్లాడాలి. మీకేం అవసరమా? మీకు మీ మీ దానికి సంబంధించిన ఎవరైనా ఏమైనా మాట్లాడుతున్నారా? మీకు దేనికి మా భగవంతులకు సంబంధించిన విషయాలు మాట్లాడడానికి మీరెవరు? అంతటి అవసరం ఏమొచ్చింది? తప్పు కదా.
అవును.
ఎవరి పని వారు చేసుకుంటున్నారు అంతే అక్కడికి. సో మన మతాన్ని మనం ప్రేమించాలి, ఎదుటి వారి మతాన్ని గౌరవించాలి, అది హండ్రెడ్ పర్సెంట్. ఈ విధమైనటువంటి మాటలు ఈ విధమైనటువంటి విధంగా చేస్తే ఎట్లా ఉంటుంది? కనుక దీనిని ఖచ్చితంగా ఖండించాలి ప్రతి హిందువులు కూడా. శ్రీరాముల వారికి సంబంధించి వారు ఆ వీడియోస్ కూడా ఎన్నో బయటికి వచ్చినవి, ఈ ప్రవీణ్ మాట్లాడినటువంటి వీడియోలు.
అవును.
కనుక ఇది వందకు వంద పర్సెంట్ కూడా ఖండించేటువంటి విషయం. సో ఎంతో బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీరామనవమి ఆరవ తారీఖు ఆదివారం రోజు రాబోతూ ఉన్నది. ఎంతో అందమైనటువంటి మనస్సు, ప్రేమ కలిగినటువంటి శ్రీరామచంద్రుల వారు ఏకపత్ని వ్రతుడు. మరి అలాంటి శ్రీరామచంద్రుల వారి యొక్క ఈ శ్రీరామనవమిని మనము ఎంతో అద్భుతంగా విశేషంగా కన్నుల పండుగగా కూడా చేసుకునేటువంటి పండుగ.
సో శ్రీరామనవమి అంటే వాస్తవానికి ఆంధ్రాలో కొన్ని కొన్ని ఏరియాలలో వారం రోజుల దాకా కూడా, సుమారు పదకొండు రోజుల దాకా కూడా తాటాకు పందిరిలు వేసి పెడతారు. ఎంతో అద్భుతంగా కూడా చేసుకునేటువంటి పండుగ. సో శ్రీరామనవమి మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా శ్రీరామ శోభాయాత్రలు నిర్వహించుకుంటూ ఉంటారు.
ఓకే. అవును.
అదేవిధంగా చైత్రమాసంలో శుక్లపక్షంలో తొమ్మిదో రోజు మనకు వచ్చేటువంటి పండుగ. సో ఈరోజు శ్రీరామనవమి రోజు ఎవరైతే ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తారో, ఎవరైతే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సింధూరాన్ని ధరిస్తారో, ఎవరైతే ఈరోజు ఆ యొక్క ఆంజనేయ స్వామి ఉండేటువంటి జెండాను ఇంటిపై కట్టుకుంటారో, ఎవరైతే ఆ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అదే జెండాను కారుకు కానీ టూ వీలర్కు కానీ కట్టుకుంటారో మనీ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి దూరం అయిపోవచ్చు ఖచ్చితంగా కూడా.
ఓకే. ఓకే.
ఇంకా మనకు ఎరుపు రంగు వస్తువుల మన వస్త్రాలను ధరించడం శుభప్రదంగా చెప్తున్నాం. ఎర్రటి వస్త్రంలో పదకొండు గోమతి చక్రాలను తీసుకోవాలి. ఒక మీటర్ ఎరుపు రంగు వస్త్రము, అందులో పదకొండు గోమతి చక్రాలు, పదకొండు కరివేపాకు, అదేవిధంగా పదకొండు లవంగాలు, పదకొండు మనకు భక్తిశాలను దొరుకుతాయి మనకు.
ఓకే. ఓకే. అంటే ఏంటి గురుగారు?
ఎప్పుడు అంటే మనకు కొన్ని కొన్ని ఈ యొక్క జాతరలు జరిగినప్పుడు ఆ యొక్క జాతరలలో అమ్ముతారు చక్కెరకు సమ్మ చక్కెరకు సం చక్కెర పొడితో చేసినటువంటి పదార్థం అది.
ఓకే, రంగురంగులు ఉంటాయి అవి.
ఆ రంగురంగులుగా ఉంటవి, ఎరుపు రంగు, తెలుపు రంగులో, గులాబీ రంగులో ఉంటవి.
అవును.
సో అలాంటి భక్తీశలు ఒక పదకొండు ఇవి మొత్తము కూడా వేసి ఆ వస్త్రాన్ని లక్ష్మీదేవి శ్రీరాముడికి సమర్పించుకోవాలి. సీతాదేవికి ఆ యొక్క శ్రీరాముల వారి యొక్క దేవాలయంలో ఇద్దరి పాదాల దగ్గర పెట్టండి అని చెప్పి అక్కడ బ్రాహ్మణులకు ఇవ్వండి. ఒక గిన్నెలో నీరు తీసుకొని, నీటిని తీసుకొని లెఫ్ట్ హ్యాండ్ అందులో పెట్టేసి చక్కగా కూడా మీరు నూట ఎనిమిది సార్లు కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోవాలి.
ఓకే.
ఈరోజు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకొని ఆ నీటిని కంప్లీట్గా కూడా చల్లుకోండి. ఇంట్లో ప్రతి మూలల్లో ఇల్లు మొత్తము కూడా శుద్ధి చేసుకోండి.
ఓకే.
సో దీనివల్ల ఆర్థిక నష్టాలు తొలగిపోబోతున్నాయి. సో దీనివల్ల ధనలాభం కలుగుతుంది. దీనివల్ల ఆర్థికంగా పుంజుకుంటారు.
ఓకే.
ఇక వ్యాధులకు సంబంధించి హెల్త్ రిలేటెడ్ అనుకుంటే మనకు ఎప్పుడూ కూడా ఏదో ఒక వ్యాధి ఇబ్బంది పెడుతూ ఉంటుంది కొందరికి.
ఉమ్. ఉమ్.
సో ఆ సందర్భాలలో ఈ యొక్క శ్రీరామనవమి రోజు చక్కగా కూడా ఈ పండుగ రోజు సాయంత్రము మనకు ఆంజనేయ స్వామిని దర్శించుకొని సింధూరార్చన చేయించుకోవాలి అని మనకు చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
దీని తర్వాత హనుమాన్ చాలీసా పఠించాలి. సో ఎక్కడైనా భజన జరుగుతున్నా కాస్త భజన కార్యక్రమంలో పాల్గొవాలి.
ఓకే.
దీనివల్ల రోగాల బెడద అనేటువంటిది తగ్గుతుంది అని మనకు చెప్పడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
సో అదేవిధంగా శ్రీరామ నవమి నోడు సుఖ సంతోషాల కోసము, ప్రశాంతమైనటువంటి వాతావరణము కోసము, కుటుంబంలో ఆనందము, చక్కటి శాంతి నెలకొనాలి అనుకుంటే శ్రీరామ నవమి రోజున చక్కగా కూడా ఒక నేతితో దీపారాధన చేసి నూట ఎనిమిది సార్లు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటువంటి నామాన్ని జపించడం వల్ల మనకు సంతోషము, ప్రశాంతత అనేటువంటిది లభిస్తుంది.
ఉమ్.
ఇక అదేవిధంగా సంతానానికి సంబంధించి కానీ వివాహానికి సంబంధించింది కానీ చూసుకుంటే ఇక్కడ జై శ్రీరామ్ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ ఒక కొబ్బరికాయను సీతాదేవి ఆలయంలో సమర్పించాలి, ఎరుపు రంగు వస్త్రంలో కట్టి. ఓకే.
ఓకే.
ఇక వివాహం కాని వారు ఓం జై సీతారాం ఓం జై సీతారాం అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి.
ఉమ్, ఉమ్,
పసుపును, గంధాన్ని, అదేవిధంగా కుంకుమను అమ్మవారికి సమర్పించేటువంటి ప్రయత్నం చేయాలి.
ఉమ్,
ఈ విధంగా ఖచ్చితంగా శ్రీరామ నవమి రోజు ఎవరైతే చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పానకాన్ని, అదేవిధంగా ఈ యొక్క పెసరపప్పును నివేదన చేసి నలుగురికి పంచడం వల్ల, తులసి మాలను స్వామివారికి సమర్పించడం వల్ల శ్రీరామ నవమిని ఎంతో విజయవంతంగా కూడా మీరు పూర్తి చేసుకున్న వారు అవుతారు.
ఉమ్,
ధన సంబంధిత, ఆరోగ్య సంబంధిత, అదేవిధంగా వివాహ సంబంధిత, సంతాన సంబంధిత బాధల నుండి ఖచ్చితంగా కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఈ శ్రీరామనవమి రోజు ఉంది. ఎట్ the same time ఎక్కడైతే వివాహం జరుగుతుందో అట్టి వివాహంలో మీ యొక్క గోత్రనామాలను రాయించుకోండి, లేదా ఆ యొక్క వివాహంలో కూర్చునే ప్రయత్నమైనా చేయొచ్చు.
ఉమ్.
ఇక జీలకర్ర బెల్లము అనేటువంటిది అక్కడ డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే.
వివాహం పూర్తయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి పెట్టినటువంటి ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించే ప్రయత్నం చేయడం వల్ల వివాహం పూర్తయిన తర్వాత శ్రీరాముల వారికి ఒడిబియ్యాన్ని సమర్పిస్తారు.
ఉమ్. అవును.
ఒడిబియ్యాన్ని సమర్పించడం వల్ల విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.
ఉమ్. ఓకే. ఆ, శ్రీరామనవమి రోజు పాటించాల్సిన ఎన్నో రెమెడీస్, చాలా చక్కటి రెమెడీస్ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.
చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.